ఒక ఒంటరి ఏనుగు అనుమానాస్పద స్థితిలో పంట పొలాల్లో పడి మృతి చెందింది. ఈ సంఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకుంది. 25 ఏళ్ల ఒంటరి ఏనుగు కోగిలేరు రెవెన్యూ పరిధిలోని పొలాల్లో సోమవారం అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్టు అటవీశాఖ అధికారులు పేర్కొన్నారు. గంగవరం మండలం కల్లుపల్లికి చెందిన రామచంద్ర పొలంలో ఏనుగు మృతి చెంది పడి ఉండగా అధికారులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అటవీశాఖ అధికారి నారాయణ విచారణ చేపట్టారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సింది. ఒంటరిగా తిరుగుతున్న ఏనుగు ఎప్పుడు మృతి చెందింది, ఎందువల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుంది అన్న ఘటనపై అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. దీంతో చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజల్లోని భయాందోళనలు మొదలయ్యాయి. ఒంటరిగా తిరుగుతూ పొలాలపై దాడులు చేస్తున్న ఒంటరి ఏనుగు మామిడి తోటల్లో పడి మృతి చెందడంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కాస్త భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ ఘటనపై అటవీ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు.